Hi hello friends, welcome back to my channel Patas Pavani. ఈరోజు వీడియో వచ్చేసి మామిడి తాండ్ర, పచ్చి మామిడి తాండ్ర, పచ్చి మామిడికాయలు ప్లస్ ఇందులో పండు మామిడికాయలు కూడా ఉన్నాయి. మిక్స్డ్ మ్యాంగో తాండ్ర. ముందైతే దానిపైన ఉన్న స్కిన్ అంతా ఇలా పీల్ చేసేసి నీట్గా అయితే పెట్టుకోవాలి. నేనైతే ఆ మామిడి పండ్ల స్మెల్కి అయితే ఉండలేకైతే ఒక పీస్ అయితే తీసుకుని తినేసాను. చాలా టేస్టీగా ఉంది. అది బాగా పండుగ ఉండేసరికల్లా జారి పడిపోయింది. చాలా బాగుంది మామిడి పండ్లు అయితే. కొన్ని పచ్చి కొన్ని పండువి ఉన్నాయి. పచ్చివి అయితే ఇలా రెండు అయితే సపరేట్ చేసేసాను. ఆ తర్వాత ఇప్పుడైతే నేనైతే వాటిని కుక్కర్లో వేసేసి
త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించాలి.
ఆ తర్వాత ఈ లోపు అయితే నేను బెల్లం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను, సన్నగా ముక్కలు చేసి కట్ చేసి. ఈలోపు ఈ మామిడి తాండ్ర అయితే ఉడికిపోయింది. దాన్ని అలా కొంచెం అక్కడక్కడ పీసెస్ ఉన్నదైతే నేను ఇలా మెత్తగా మిక్స్ చేసేసి ఆ తర్వాత ఇందులో బెల్లం వేసేసి అలా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో అయితే పెట్టాను. ఈ లోపు నేనైతే ఆయిల్ అయితే ప్లేట్కి అప్లై చేసుకున్నాను. ఈ లోపు ఇది దగ్గర పడిపోయింది. ఆ తర్వాత ఇందులో నుంచి ప్లేట్లోకి అయితే వేసేసుకొని టూ డేస్ అయితే ఎండలో పెట్టాలి. టేస్ట్ వచ్చేసి తీయ తీయగా పుల్ల పుల్లగా ఉంది. Thank you for watching my channel.